ఈరోజైతే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ వండుతున్నాను. ఏమనమంటారు బ్రేక్ఫాస్ట్?
upma.
upma. ఏ upma వండనా? తెల్ల upma వండనా, ఎర్ర upma వండనా?
ఎర్ర ఎర్ర upma.
ఎప్పుడు ఎర్ర upma వండమంటారు మీరే. Hi friends, welcome back to our channel. First time మా వీడియో చూస్తున్నారా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే కొంచెం రీచ్ వస్తుంది అనమాట. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఈరోజు అయితే పిల్లలకి ఎర్ర రవ్వ upma చేస్తున్నాను. ఎంత తెచ్చా చిన్నోడు upma? నొక పది రూపాయలది.
పది రూపాయలు.
పది రూపాయలు upma నొక అయితే పిల్లలిద్దరికీ కరెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్. అందుకే పది రూపాయలదే తెమ్మన్నాను. నాకైతే రాత్రి అన్నం ఉంది, కొంచెం బెండకాయ కూర కూడా ఉంది. రాత్రి అయితే బెండకాయ వెండి చేప కూర వండాను, ఎండు చేప అది వేసి తినేద్దామనేసి ఇంక పది రూపాయలే తెమ్మన్నాను అనమాట. నూక గరిట్లేక ఇవి కూడా వేసేస్తాను. ఇంకా
గుర్తు పర్లేదు రెండు తీసుకుంటే తీసుకో.
కరివేపాకు లేదంతే. లోట తెమ్మని, లోట ఇంకా మెట్ల మీద ఉంది. అలాగే పది రూపాయలు upma నొక్కే తాలింపు సామాను ఎక్కువైపోతుందని తక్కువ వేసాను. చింతలి అన్నం కుండ దాని మీద మూత తెచ్చి upma అయిన వెంటనే ఎసరిడేస్తాను, మళ్ళీ పోయి వేస్ట్ కాలిపోద్ది. కొంచెం వదిలేసాను తాలింపు సామాను, మళ్ళీ సరిగ్గా పని చేద్దలేదు. ఎగ్జామ్స్ అయిపోయినాయి చిన్నోడు.
అయిపోయింది.
అలా ఉండే తర్వాత ఆ చిక్కీ చేశాను కదా, చిక్కీ తెచ్చుకొని తిందిరి కానీ లోపల చిక్కీ చేశాను కదా ఫ్రెండ్స్. ఆ చిక్కీలో ఏం తేడా వచ్చిందంటే కొంచెం పాకం తేడా వచ్చిందనమాట. బాగా ఎక్కువ ముద్ర పాకం అయిపోయింది. వేసి కలపడం కూడా కొంచెం లేట్ చేశాను అనమాట. అందులో నేనేమో పళ్ళు మీద వస్తాను, దాని ప్లేస్ సరిపోలేదు, కొంచెం మందంగా కూడా వచ్చేసింది అచ్చు.
అయిపోయింది వచ్చి.
ఎట్న అయిపోయింది వచ్చి ఇదిగో చూపించి చిన్నాడు ఎంత తలసరిగా వచ్చేసిందో.
పెరగదు నీకు.
అయ్యి బాబు ఇరుగుతలేదు ఇది, ఆ ఏళ్ళకాడ నుంచి ఇరుగుతలేదు. మన మనం పగబట్టింది ఏంటి ఇది? గట్టితో కొడదాం అలాగా. రోజుకొచ్చిన ముక్క తినండి అంటే అత్తమడి తినేసి అత్తమడి తినేసారు వీళ్ళు. అయిపోయింది ఎంత వచ్చు. చాలా గట్టిగా ఉంది ఏంటి ఇది, ఇరుగుతలేదు అసలనే. కెమెరామ్యాన్కి ఇది, ఇదేమో హెల్పర్కి, ఇది నాకు. అచ్చు అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్, టేస్ట్ అయితేనే బాగా ముద్రపాకం అయిపోయింది. అదొక మిస్టేక్. ఒత్తడం ఒత్తడం లేట్గా ఒత్తడం, మళ్ళీనేమో ఒత్తినప్పుడే ఘాట్లు పెట్టలేదు నేను, అందుకే ఇంత కష్టపడాల్సి వస్తుంది ఇప్పుడు.
నా దాంట్లో ఏడు సిలుగులు ఎక్కువ ఉన్నాయి.
ఆ వేడి మీదే ఘాట్లు పెట్టుంటే కరెక్ట్గా ఇరుగు ముక్కలు మర్చిపోయాను నేను ఇప్పుడు. అత్త అయితే సూపర్ ఉంది. బల్ల నుంచి వచ్చే తిందిరి కానీ మళ్ళీ ఈ లోపల ఇది మెరుగైపోయింది. ఈరోజు ఏం వండుతారు మీ బల్లోని వంటలో?
శనివారం కదా,
సాంబార్.
Sambar, white rice, sweet pongal.
Sweet పొంగలా? Sweet pongal బాగుంటుంది చిన్నాడు.
సూపర్ ఉంటుంది. పరమాన్నంలా ఉంటుంది కదా.
upma రెడీ.
టాటాడాయ్.
ఏటమ్మది
మా
నీకదే
నాకేలే
తీసి ఏం పడ్డది అందు మీద.
ఇంటికి వన్ అమ్మ స్పూన్.
స్పూన్లు కొన్నాను కదా ఫ్రెండ్స్ పెద్దారు వెళ్ళినప్పుడు, స్పూన్లతో తింటారట. సిద్ధిలో సార్ స్పూన్ ఎలాగే గట్టిగా అంటుకుని ఊడిపోతలేదు ఇది.
నా స్పూన్ ఇది.
నీకు ఆల్రెడీ స్పూన్ ఇడేసాను, ఇలాగిచ్చే స్పూన్లు మళ్ళీ ఏదైతే ఏంటి అన్ని ఒకలాంటివే కొన్నాను, ఎలా దెబ్బలాడుకుంటారని. మూడు స్పూన్లు పది రూపాయలు, రెండు ఇచ్చుకున్నాను అనమాట.
రెండు పదుల ఇరవై ఆరు స్పూన్లు.
రెండు పదిలే ఆరు వచ్చినాయి. తినండి, కలిపోతుంది. ఇది నీకు, ఇది అన్నయ్యకి.
Hi friends.
Hi friends,
తినండి మరి.
కారిపోతుంది.
పొగొచ్చేస్తుంది, ఊదుకుని తినండి. పౌడర్ బాగా కొంటున్నాడు మీ అన్నయ్య. నువ్వు పావేసుకున్నాను పౌడర్
అయిపోయింది.
అయిపోయిందా?
దుబాయ్
ఇంకో తెలుగు తలదువాను కదా ఇప్పుడే. కొత్త దువ్వేని.
బాగుంది.
ఎవరు ఇచ్చారమ్మా పూలు?
మా ఫ్రెండ్ అలా అమ్మిచ్చింది.
మీ ఫ్రెండ్ అలా అమ్మిచ్చిందా? రాత్రి మాలగెట్టి మంచులో వండిచ్చానమాట
కనకాంబరం పూలే కదా,
కనకాంబరం పూలు. చాలే మరి జూమ్ చేసేస్తున్నా దగ్గరికి.
పెద్దగా ఉన్నా.
పర్లేదు.
దా.
బ్యాగ్ కట్టుకుని మెట్లు దిగలేదంట. వెళ్ళి అటు రాక తెస్తాను కదా.
Bye.
ఎలా
Bye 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 friends.
Bye చింతల్లి.
Bye.
పిల్లలైతే upma తినేసి వెళ్ళారు కదా ఫ్రెండ్స్. నేనైతే రాత్రి బెండకాయ వెండి చేప వండాను. ఎండు చేప ఏమో అయిపోయింది, కూర అయితే ఉందంతే, అన్నం కూడా ఉంది కొంచెం. ఇది నేను తినేస్తాను అనమాట. పది రూపాయలదే కదా తెచ్చాను నూక, అదే బాబు తెచ్చాడు కదా, అది సరిపోదనేసి పిల్లల్ని తినేయమన్నాను అనమాట.
బెండకాయ కూరలో ఎండు చేప వేయకపోతే తినబుద్ధి అవ్వదు అసలు. ఎన్ని బట్టలు ఉన్నాయో చూసారా ఫ్రెండ్స్? నాలుగు రోజుల నుంచి బట్టలు ఉతకలేదు. ఈ బట్టలన్నీ ఉతికి ఆరబెడతానమాట. పొద్దున్నే కొడి దగ్గర నుంచి సబ్బు సర్ఫ్ తెప్పించాను బాబు చేత. upma నొక్కు తెచ్చినప్పుడు ఇంకా అవి కూడా తెచ్చాడు అనమాట. ఎండ అయితే చితక్కాసేస్తుంది. ఇవన్నీ ఉతికేసి మేడపై ఆరపెడతాను. ఇవన్నీ ఉతికేటప్పటికి ఏ టైం అవుతుందో, చాలా బట్టలు ఉన్నాయి.
బట్టలు ఉతికావా?
ఉతుకుతాం ఎందుకు ఇప్పుడు అన్ని బట్టలు నీళ్ళు తీసి ఆరబెట్టాలి కాడి నుంచి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే పనిలో చెప్తాం. మరి ఏముండవు తిన్నాక
బంగాళదుంప కూర వండాను.
బంగాళం కూర.
ఎండ ఎక్కువనే కాస్తుందా ఎండ?
ఆ? ఆ.
కానీ చలి ఇంకా పోలేదు,
చలిపోలేదులే.
ఎండగా దా అయితే మరి బోతినేద్దాం. అదే బల్ల కింద రూపుంది అది.
బరువు ఎక్కువైపోయింది అయ్యో పక్కకి బెడ్లు పోని బెడ్లు మళ్ళీ సమానంగా పేర్చాలి.
ఆహా, ఏం కూర?
బాగా పన్నానా
ఓ బంగాళదుంప అన్నావు కదా. అమ్మ బాబాయ్, నువ్వేం తిన్నావు?
ఇంకా అదేం లేదు నాన్న.
ఏ
రాత్రి అన్నం కూర ఉంటే తిన్నాను, ఆకలి అనిపించలేదు ఇంకా నాకు.
టైం రెండు దాటేసింది కదా, మరి తినేయాలి కదా. పిల్లలు
వాళ్ళకి upma వండాను పొద్దున్న,
నూక తెప్పించావా?
బంగాళదుంప కూర. సారుగా ఏమన్నా కానీ అబుద్ధి లేదు. మళ్ళీ సారులోకి నుంచుకున్న కట్టా చేయమంటావు కదా. చాలా బట్టలు ఉన్నాయని ఇంకా బంగాళదుంప కూర వండేసాను ఇంకా.
నువ్వు తిన్నదైతే మొత్తం మీద మరి ఉప్పు నేను చూస్తానులే.
చూడు మరి ఇవాళ ఏం పని?
ప్లాస్టింగ్
ప్లాస్టింగ్. ఈరోజు సెల్దానానికి రాలేదే మరి?
దూరంగా పంపారు కదా మేస్త్రి.
టిఫిన్ తెచ్చారా?
టిఫిన్ తెచ్చారా? ఇంటికి అయింది తెచ్చాడు. సరిపోయింది.
సరిపోయిందా? బాగుందా కూర?
మాసం కూర వండి బాగుందని అడగాల.
బంగాళదుంప కూర కూడా బాగానే ఉంటుంది.
బాగుంది కూర. నువ్వు కూడా వేసుకో తినేది.
ఎండింగ్ చెప్పేనా? నువ్వు చెప్పు.
చెప్పు.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితేనే. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thanks for watching.
Bye friends.
Bye, thank you all.